సినీ నటుల జీవితాల్లో చీకటి వెలుగులు ఎన్నో ఉంటాయి. కొందరు చీకటి తర్వాత వచ్చినా వెలుగులు మళ్లీ తమకు దూరం కాకుండా ఉండేలా వ్యవహరిస్తే, మరికొందరు మాత్రం తెలిసి తెలియని తనంతో మళ్లీ జీవితాన్ని అంధకారం చేసుకుంటూ ఉంటారు. తమిళం, తెలుగు సినీ ప్రేక్షకులకు సుపరిచితురాలైన నటి జీవితం కూడా ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లోనే ఉందని కోలీవుడ్ సినీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. నటిగా ఒకప్పుడు మంచి గుర్తింపు తెచ్చుకున్న సీత పంతొమ్మిది వందల తొంభైలో నటుడు పార్థిబన్ను వివాహం చేసుకుంది. మొదట్లో ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ ఇద్దరి మధ్య కొన్నేళ్ల తర్వాత గొడవలు మొదలయ్యాయి. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత సీత పార్థిబన్కు దూరమైంది. Parthiban తీరు నచ్చకే ఆమె అతడికి దూరమైందని కొందరంటే, భార్యపై అనుమానం కారణంగానే అతడు ఆమెను దూరం చేసుకున్నాడని మరికొందరు అంటుంటారు. రెండు వేల ఒకటిలో Parthiban నుంచి దూరమైన సీత ఆ తర్వాత మళ్లీ తమిళ సీరియల్లో పాపులర్ అయింది. ఆ సమయంలోనే తన సహనటుడు సతీష్తో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారడంతో అతన్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. అలా రెండు వేల పదిలో బుల్లితెర నటుడు సతీష్ను పెళ్లి చేసుకున్న సీత కొన్నేళ్ల పాటు అతడితో బాగానే కాపురం చేసింది. అయితే అతని నుంచి కూడా వేధింపులు ఎదుర్కోవడంతో అతని నుంచి కూడా విడాకులు తీసుకుందట ఈ వెటరన్ హీరోయిన్. ఇదిలా ఉంటే సీత మళ్లీ తన మొదటి భర్త పార్థిబన్కు పిల్లలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుందని, అందుకు Parthiban ఒప్పుకోవడం లేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ కారణంగా ఆమె మెంటల్గా కొంత డిస్టర్బ్ అయిందని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికి ఎంతో అందంగా పద్ధతిగా కనిపించే సీత జీవితం ఇలా అయ్యిందంటే ఆమెను అభిమానించే వారికి బాధ కలగకుండా ఉండదు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.